కర్నూలు సర్వజన వైద్యశాల సూపరింటెండెంట్ ప్రొఫెసర్ హెచ్ఓ డిపార్ట్మెంట్ ఆఫ్ యూరాలజీ డాక్టర్ కె సీతారామయ్య పదవిరమణ పొందారు ఈ కార్యక్రమానికి హాస్పిటల్ సూపరింటెండెంట్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు

థ్యాంక్ సార్ మీరు శేష జీవితం ఆయుధాలతో సంతోషంగా ఆ రోజు మాత్రమే రండి అని ఏ రోజు కూడా చెప్పలేదు సార్ హండ్రెడ్ కిలోమీటర్ సినిమా వాళ్ళ చాలా ఇంకొకరికి వచ్చారు సార్ మళ్ళీ బ్యాక్ అవకాశం ఉండేది అటువంటి తరతరాలుగా కర్నూలు మెడికల్ కాలేజ్ ఉన్నంత వరకు ఈ రాజీలో చాలా మంది ఆస్పిరెంట్స్ ఇక్కడ ఎల్సిహెచ్ అన్ని <laughs> బై <laughs> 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 warna permai terima kasih kami dan dia